జమ్మికుంట మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం పెట్టింది ఆ పార్టీ నేతలే అన్నారు టీపీసీసీ సభ్యులు పత్తి కృష్ణారెడ్డి. జమ్మికుంటలో మీడియాతో మాట్లాడిన ఆయన, ప్రజా సమస్యల పట్ల మేం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించామని అన్నారు. నాకు ఓట్లు వేయకుంటే కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటామని ప్రచారం చేసుకోవడంతో జాలిపడ్డ ప్రజలు జాలితో కౌశిక్ రెడ్డికి ఓటు వేసి గెలిపించారన్నారు. ప్రజలకు ఏం చెప్పి గెలిచారో మరిచిన కౌశిక్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విస్మరించడం సిగ్గుచేటన్నారు.
మేము కొంచెం పద్ధతి పాటించాలని చెప్పినాను. ప్రతిసారి మీరు కవ్వింపు చర్యలు చేస్తారు, మాతో ఏదో తిట్లబడటానికి ప్రయత్నం చేస్తారు. మీకు చక్రవాకం సీరియల్ చూపిస్తాం, మీకేం బాధ లేదు. ఐదు సంవత్సరాలు నీకు చక్రవాకం సీరియల్ చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. నీ సినిమా రెండు గంటలు ఏం సరిపోదు నాయన, కాచుకోండి. మీరు ఏదైనా ఉంటే పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడండి, ప్రజా అవసరాలు తీర్చేటట్టు మాట్లాడండి. ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ప్రజా అవసరాల కోసం ఏం మాట్లాడాలో విచారించి ఆలోచించి మరీ మాట్లాడండి అని చెప్తూ మరొకసారి వాళ్ళు పెట్టినటువంటి అవిశ్వాసానికి మాకు సంబంధం లేదు. అది కేవలం టీఆర్ఎస్ పెట్టుకున్నటువంటి అవిశ్వాసం అది. కానీ ఎవరైతే అవిశ్వాసం పెడతామని మా దగ్గరకు వచ్చిండ్రో మా నాయకత్వం మాట్లాడింది, తప్పకుండా మీకు అండగా ఉంటామని చెప్పాం. అవిశ్వాసం వీగుతుందా వీగదా నెగ్గుతుందా అని వేచి చూసాం.